యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. SSP vlogsకు స్వాగతం. ఈరోజు నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు కువైట్లోని బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు నలభై రెండు దినార్ల ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫిల్స్, ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల మూడు వందల ముప్పై ఎనిమిది ఫిల్స్, ఇరవై ఒక్క క్యారెట్లు ముప్పై ఏడు దినార్ల ఐదు వందల ముప్పై ఏడు ఫిల్స్, పద్దెనిమిది క్యారెట్లు ముప్పై రెండు దినార్ల నూట డెబ్బై నాలుగు ఫిల్స్గా కువైట్లో బంగారం ధరలు ఉన్నాయి. ఇక అదేవిధంగా కువైట్లో వెండి ధర విషయానికి వస్తే మూడు తొమ్మిదిలో ఒక గ్రాము ఏడు వందల పంతొమ్మిది ఫిల్స్గా కువైట్లో వెండి ధరలు ఉన్నాయి. ఇక ఇండియాలో బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్లు పదమూడు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు, ఇరవై రెండు క్యారెట్లు పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు, పద్దెనిమిది క్యారెట్లు పదివేల నూట ఎనభై ఏడు రూపాయలుగా ఇండియాలో బంగారం ధరలు ఉన్నాయి. ఇక ఇండియాలో వెండి విషయానికి వస్తే ఒక గ్రాము రెండు వందల నలభై ఒక్క రూపాయిగా ఈరోజు ఇండియాలో వెండి ధరలు ఉన్నాయి. ఇక కువైట్లో దినార్ విషయానికి వస్తే ఒక దినార్కు కువైట్లో రెండు వందల తొంభై ఒక్క రూపాయిగా కువైట్లో ఒక దినార్ వాల్యూ ఉంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర విషయానికి వస్తే ఒక ఔన్స్ ధర ఈరోజు నాలుగు వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయికి చేరింది. మరిన్ని గోల్డ్ అప్డేట్స్ కోసం ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదములు.